వాస్తు దోషాలు. మీ వంటగదిలో ఎన్ని వాస్తుదోషాలున్నా మీ ఇంట్లో సమస్యలు వస్తున్నాయి అంటే అవి వాస్తుదోషాల వల్ల వస్తున్నాయి. ఒక రామబాణ ఉపాయం. ఖర్చు లేకుండా, ఎవరి వాస్తు సలహా తీసుకోకుండా, ఎవరికీ చూపించకుండా ఈ ఉపాయం చేయండి. నేను చెప్తున్నాను, వంటగదిలో వాస్తుదోషాలు లేకపోయినా కూడా ఈ ఉపాయం చేయండి. ఇంట్లో పన్నెండు రకాల సంతోషాలు వస్తాయి. ఇంట్లో పురోగతి మొదలవుతుంది. ఇంటి సభ్యుల పురోగతి మొదలవుతుంది. ఒకవేళ ఆహారం వల్ల జబ్బులు వస్తున్నాయి అంటే అవి తొలగిపోతాయి. మరియు ఇంట్లో ఎప్పటికీ అన్నం యొక్క భాండాగారం ఖాళీ కాదు. ఏం చెయ్యాలి? వంటగది యొక్క తలుపు వద్ద ఒక ఫోటో ఇప్పుడు స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంది. మాతా అన్నపూర్ణ మరియు భగవాన్ శివుడు ఉన్న ఫోటో. ఇందులో భగవాన్ శివుడు తన కమండలంలో మాతా అన్నపూర్ణ నుండి భిక్ష తీసుకుంటున్నారు, అన్నం తీసుకుంటున్నారు. ఆ ఫోటోను మీ వంటగది యొక్క మెయిన్ గేటు వద్ద ఉంచండి. దూరం వెళ్లి దీన్ని ఉంచి చూడండి. బాగా అద్భుతంగా ఉంటుంది.